జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరిగింది. సబ్ జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, suryapet jilla, తెలంగాణ రాష్ట్రం వారి జత 3005 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి జత 2802 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని నిర్మల సోహిత్ రెడ్డి గారు, బుర్జుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాయి శ్రీభవన్ గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత 2750 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత 2529 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో పిన్నెబోయిన సూర్య అభిషేక్ యాదవ్ గారు, రెంటాల, రెండు చింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత 2522 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని గొటికే నాగిరెడ్డి గారు, జిల్లెళ్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత 2517 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 2462 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతిని అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, Vetapalem RK bulls, Vetapalem tiger Bengal tiger జత 2265 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదో బహుమతిని ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం మాస్టర్, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 1750 అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. 10వ బహుమతిని వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్, గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, అగ్ని ఆది జత 1627 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి 10వ బహుమతిని కైవసం చేసుకున్నాయి. జూనియర్స్ విభాగానికి ప్రదర్శన ప్రారంభమవుతుంది.